నమస్తే, welcome to iDream. నేను మీ మాధురి. మన ఆలోచన, మనం ఎదిగే విధానం మన వ్యక్తిత్వాన్ని తెలుపుతుంది అంటారు. What you think you become. నువ్వు ఏది ఆలోచిస్తావో నువ్వు నెక్స్ట్ అదే అవుతావు అంటారు. ఒక వ్యక్తి ఎదుగుదల కానీ వ్యక్తిత్వాన్ని కానీ ఎలా అలవర్చుకోవాలి, ఆ వ్యక్తి ఎలా ఎదగాలి, డీటెయిల్గా చెప్పడానికి మనతో పాటు ఉన్నారు Krishna Bharath గారు, సైకాలజిస్ట్. ఆయన అడిగి డీటెయిల్గా తెలుసుకుందాం. Hello sir.
నమస్తే మేడం.
సార్, ఒక వ్యక్తి విజయానికైనా ఒక వ్యక్తి పతనానికైనా తన వ్యక్తిత్వం అనేది చాలా దోహదపడుతుంది. సో అలాంటి వ్యక్తిత్వాన్ని ఎలా అలవర్చుకోవాలంటారు?
మీరు ఒక మాట అన్నారు, వ్యక్తిత్వం అన్నారు. అంటే వ్యక్తిత్వం అంటే ఒక పర్సనాలిటీ అండి. అంటే ఆ వ్యక్తి ఆలోచన ఎలా ఉంటుంది, ఆ వ్యక్తి ప్రవర్తన ఎలా ఉంటుంది అనేది నిర్దేశించేది పర్సనాలిటీ. అయితే ఇక్కడ ఒక వ్యక్తి ఆలోచనను బట్టి అతని పర్సనాలిటీ ఉంటుంది. అంటే తన మైండ్లో ఏమి రన్ అవుతుందో దాన్ని బట్టి తను మాట్లాడే మాటలు కానీ తన ప్రవర్తన కానీ డిపెండ్ అయి ఉంటుందండి. ఇక్కడ అసలు ఈ ఆలోచనల్ని ప్రభావితం చేసే అంశం ఏంటి
మైండ్.
ఏమండి?
మైండ్
మైండ్ అంటే మైండ్ సెట్. ఆ వ్యక్తి ఎలాంటి మైండ్ సెట్ కలిగి ఉన్నాడో దానికి అనుగుణంగా ఇతని ఆలోచన విధానం కావచ్చు, ఇతని ప్రవర్తన కావచ్చు, ఇతను ఒక ఎమోషన్ ఎక్స్ప్రెస్ చేసే విధానం కావచ్చు, అన్నీ కూడా డిపెండ్ ఉంటాయండి. అంటే ఒక్క మాటలో మనం చెప్పాలి అంటే ఒక వ్యక్తి సక్సెస్ కావచ్చు, ఒక వ్యక్తి ఫెయిల్యూర్ కావచ్చు, depends on his mind set. తన మైండ్ సెట్ మీద ఆధారపడి ఉంటుంది, ఎలా తీసుకుంటున్నాడో దాని మీద. అందుకే ఒక వ్యక్తి యొక్క అభివృద్ధిలో కావచ్చు, ఒక వ్యక్తి యొక్క పతనంలో కావచ్చు, తను ఎలాంటి మైండ్ సెట్ని క్యారీ చేస్తున్నాడు అనేదే కీలక పాత్ర పోషిస్తుందండి.
ఓకే. సో ఒక వ్యక్తి మైండ్ సెట్ మీరు అన్నారు కదా, దాన్ని ఎలా అలవర్చుకోవాలంటారు? దానికి ఏమైనా ఎక్సర్సైజెస్ ఉంటాయా?
సో సైకాలజీ పరంగా ఏంటంటే మీకు ఒక మెటా మైండ్ సెట్ అని ఒక కాన్సెప్ట్ ఉందండి. మెటా మైండ్ సెట్ అంటే అసలు మీ జీవితం మొత్తం మీద మీరు ఏం సాధించాలనుకుంటున్నారు అంటే అవుట్ ఆఫ్ your life ఈ గోల్ ఏంటి, ఈ భూమి మీదకి మీరు వచ్చారు, మీరు ఎందుకు వచ్చారు, మీ వల్ల ప్రయోజనం ఏంటి అనేది జీవిత పరమార్థం అంటామండి. దీన్నే మీరు ఇటీవల కాలంలో ఇకిగాయ్ అంటున్నారు, మనం తరచుగా వింటూ ఉన్నాం. ఇకిగాయ్ అంటే ఏంటంటే ఫైండింగ్ our life purpose. మన జీవితానికి లక్ష్యం ఏంటి, నేను ఈ భూమి మీదకి ఎందుకు వచ్చాను అనేది తెలుసుకోగలిగినప్పుడు మీకు చిన్న చిన్న విషయాలు మిమ్మల్ని ఇబ్బంది పెట్టవండి. అంటే ఈరోజు మనం కొంత స్ట్రెస్ అని, యాంగ్జైటీ అని ఇవన్నీ చూస్తూ ఉన్నాము. సంబంధ బాంధవ్యాల్లో కొద్ది ఇబ్బందులు చూస్తూ ఉన్నాము. మన లైఫ్లో సక్సెస్ వస్తుంది, ఫెయిల్యూర్ వస్తుంది, దానికి భిన్న రకాలుగా స్పందిస్తున్నాము సక్సెస్కి ఫెయిల్యూర్కి. అలాగే కొంతమంది వ్యక్తులు వస్తున్నారు, వెళ్తున్నారు. లైఫ్ జర్నీలో కొంతమంది వస్తూ వస్తుంటారండి, కొన్నాళ్ళు మనతో ఉంటారు, మళ్ళీ వెళ్ళిపోతూ ఉంటారు. అప్పుడు మనకు కొంత బాధాకరంగా ఉంటుంది. కొన్నాళ్ళు మనతో జర్నీ చేసి, అది ఫ్రెండ్షిప్ కావచ్చు, రిలేషన్ కావచ్చు, ఏదైనా కావచ్చు అండి, కొంత మనతో జర్నీ చేసి తర్వాత మళ్ళీ వెళ్ళిపోయినప్పుడు ఇబ్బంది అనిపిస్తుంది.
ఎవరు శాశ్వతం కాదు లైఫ్లో.
ఎవరూ శాశ్వతం కాదు. కానీ ఇక్కడ మనం ఇబ్బంది పడుతున్నాము.
ఆ సమయంలో కొంత డిప్రెషన్కి వెళ్ళిపోవచ్చం కావచ్చు, లేదా ఇతరమైన మానసిక సమస్యలు రావటం అనేది మనం గమనిస్తూ ఉన్నాం. ఎప్పుడైతే ఒక వ్యక్తి నా జీవిత లక్ష్యం ఏంటి అని తెలుసుకున్నప్పుడు ఇలాంటివి ఇబ్బంది పెట్టవు. ఒక ఎన్లైట్మెంట్ వస్తుందండి. అంటే ఇలా మనుషులు వస్తూ ఉంటారు, వెళ్తూ ఉంటారు. నా లక్ష్యం ఏంటి, నా జీవితం యొక్క లక్ష్యం ఏంటి, దాని మీదే ఫోకస్ ఉంటుంది. అప్పుడు నాకేమర్థమవుతుందంటే వీళ్ళందరూ వస్తూ ఉంటారు, వెళ్తూ ఉంటారు, నేను చేయాల్సిన పని ఇది. ఇదిగో ఈ భూమి మీద నేను ఉన్నానంటే నేను ఎందుకున్నా, ఈ ప్రయాణంలో నాతో కొంతమంది జర్నీ చేస్తారు, కొంతమంది మధ్యలో వెళ్ళిపోతూ ఉంటారు. ఇవన్నీ ఆ ఎన్లైట్మెంట్ వచ్చినప్పుడు ఏంటండి అంటే మీరు ఒక సెకండ్ చెప్పాలంటే స్థితప్రజ్ఞత, భగవద్గీతలో చెప్తూ ఉంటారండి. స్థితప్రజ్ఞత అనేది వచ్చేస్తుంది అన్నమాట. అంటే సాధారణమైన అంశాలకి ఎమోషన్ ఫీల్ అవ్వటము, లేదు అంటే కోప్పడటము, లేదంటే దుఃఖపడటము, ఇలాంటివన్నీ ఏమీ ఉండవు. వాళ్ళ ఫోకస్ ఎప్పుడు కూడా దాని మీదే ఉంటుందండి. ఇది మెటా మైండ్ సెట్ అంటారండి. ఈ మైండ్ సెట్ కనుక అలవాటు చేసుకోగలిగితే మన జీవితం ఉన్నంతలో కొంత ప్రశాంతంగా ఉండే అవకాశం ఉంటుంది. ఆ తర్వాత మ్యాక్రో మైండ్ సెట్ అంటారండి. మ్యాక్రో మైండ్ సెట్ అంటే మీరు ఓవరాల్ మీ వర్క్ ఏంటి అని చూసుకోవడం. మీకు మెటా మైండ్ సెట్లో మన జీవిత లక్ష్యం ఏంటో ఉంటుంది. దానికోసం మనం ఏదో ఒకటి చేయాలి కదండి. మీరు వర్క్ చేస్తేనే కదా ప్రోగ్రెస్ అనేది ఎప్పుడు ఉంటుంది. మీరు స్టెప్ బై స్టెప్ ఒక్కొక్క స్టెప్ నడుస్తూ ముందుకు వెళ్తూ ఉంటే ప్రోగ్రెస్ ఉంటుంది. అలా కాకుండా నేను ఎక్కడే కూర్చొని నేను కళ్ళగంటూ ఉన్నాను అనుకోండి, నా జీవిత లక్ష్యం ఇది, నేను సాధించాలి నేను సాధించాలని ఎక్కడే కూర్చొని కళ్ళగంటే అది సాధ్యమవుతుందా?
అస్సలు కాదు.
ఖచ్చితంగా నేను స్టెప్ బై స్టెప్ వెళ్ళాల్సిందే. అది మెటా మైండ్ సెట్ అండి. అంటే ఆ మెటా మైండ్ సెట్లో భాగంగా వచ్చిందే మ్యాక్రో మైండ్ సెట్. అంటే సమగ్రంగా చూడటం, నేనేం చేయాలి, నాకు లక్ష్యం ఉంది, ఆ లక్ష్యానికి చేరువ అవటం కోసం దాన్ని నేను అటైన్ చేయటం కోసం నేను ఏం చేయాలి అనేది ఈ మ్యాక్రో మైండ్ సెట్ ఉంటుందండి.
ఓకే ఓకే. సో ఇప్పుడు మనం పర్సనాలిటీ గురించి మాట్లాడుతున్నాం. అన్ని పర్సనాలిటీ వైజ్గా అంతా బాగానే ఉన్నారు. కొంతమంది మంచి పర్సనాలిటీ ఉన్నప్పటికీ కూడా, మంచి వ్యక్తిత్వం ఉన్నప్పటికీ కూడాను ఫెయిల్ అవుతూ ఉంటారు. వయసు
అంటే మీరు సొసైటీలో ఏదైనా ఒక మిషన్ తీసుకున్నప్పుడు మీరు మంచివాడిగా ఉంటే మాత్రమే సరిపోదు కదా, ఎడ్యుకేషన్ స్కిల్స్ ఉండాలి కదండి. అంటే ఒక లక్ష్యాన్ని మీరు అనుకున్నప్పుడు అది వ్యాపారం కావచ్చు, లేదా ఉద్యోగం కావచ్చు, లేదా వృత్తి కావచ్చు. Personally you are very good, మీకు మంచి లక్షణాలు ఉన్నాయి, ఇతరులను బాధ పెట్టరు, అన్నీ మంచి లక్షణాలే ఉన్నాయి. కానీ మీరు సక్సెస్ అవ్వడానికి ఇది ఒక్కటే ప్రామాణికం కాదు కదా, అది ఒక్కటే సరిపోదు. మీరు ఆ పరిస్థితికి అనుగుణంగా అంటే మన చుట్టూ ఉన్న పరిసరాలని అర్థం చేసుకుని దానికి తగిన విధంగా స్పందించడం అండి. ఒక రకంగా ఇంటెలిజెన్స్ అంటే అదే. ఒక వ్యక్తి తెలివి గలవాడంటే అర్థం ఏంటండి, తను ఎక్కడ ఉన్నాడు, ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నాడో తెలుసుకొని దానికి అనుగుణంగా ప్రతిస్పందించడం.
అలాగే నేను ఇలాగే ఉంటాను, ప్రతి పరిస్థితిలో నా నా ప్రతిస్పందన ఇదే అన్నప్పుడు ఫెయిల్ అవుతాము. ఎందుకంటే మీరు లైఫ్లో ఎప్పుడు ఒకే పరిస్థితిలో ఉంటారు కదా, మారిపోతూ ఉంటాయి.
అవును.
ఈ రోజు ఉన్న పరిస్థితి రేపు ఉండదు. అలాగే ఈరోజు మీ చుట్టూ ఉన్న నలుగురు రేపు ఉండరు, మరో ఇంకో ఇంకో సర్కిల్ వచ్చేస్తుంది మీకు.
హ్మ్.
ప్రయాణంలో, జీవిత ప్రయాణంలో మన సర్కిల్స్ మారుతూ ఉంటాయి, ఫ్రెండ్స్ మారుతూ ఉంటారు. ఈ సర్కిల్స్ మారే కొద్దీ ఇంతకు ముందు మైండ్ సెట్ ఉన్న సర్కిల్ ఉండవచ్చు, లేకపోవచ్చు. మీరు అక్కడ కంఫర్టబుల్గా ఉన్నారు, గతంలో ఉన్న సర్కిల్లో మీరు కంఫర్టబుల్గా ఉండొచ్చండి. కొత్తగా వచ్చే సర్కిల్లో మీరు ఏమని లేకపోవచ్చు.
అవును.
అప్పుడు మీరు చేయాల్సిన పని ఏంటంటే you have to change your attitude. అంటే మీ మీ విధానాన్ని మార్చుకోవాలి కదా. మీరు ప్రతిస్పందించే విధానాన్ని మార్చుకుంటే ఇక్కడ మీరు సర్వైవ్ అవ్వగలుగుతారు, ఈ సర్కిల్లో మీరు సర్వైవ్ అవుతారండి.
మార్చుకోవాలి.
అది మనం తెలుసుకోవాలన్నమాట. అంటే నెగటివ్గా అనుకుంటారు కదండి, ఏ ఎండకా గొడుగు, మనం దాన్ని నెగటివ్ కోణంలో చూస్తాం.
హ్మ్.
కానీ దాంట్లో ఒక పాజిటివ్ కోణం ఏంటంటే మనం ఎక్కడ ఉన్నప్పుడు ఆ పరిస్థితులు తగ్గట్టుగా ప్రతిస్పందించడం, అది ముఖ్యము.
అనేది ముఖ్యం అంటారు.
అలా ఉన్నప్పుడే మీరు ఏ ఎండోవర్ అయినా మీరు సక్సెస్ అవుతారండి.
Okay. Thank you sir. Thank you very much.
Thank you madam.